Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం ఆర్ శర్మ దంతుర్తి గారు రాసిన అదే కథలు అనే కథా సంపుటి నుండి లిమరెన్స్ అనే కథ విందాం. ఈ కథ కౌముది వెబ్ మ్యాగజైన్లో మే 2025 సంవత్సరంలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. 40 ఏళ్ల శంకర్రావుకి బుర్ర వేడెక్కి రోజువారి పనులు పాడవుతుంటే ఆఫీస్లో పనిచేసే తెల్లాయనకి తన గోడు వెళ్ళబోసుకున్నాడు. చూచాయిగా ఇది పరిస్థితి. ఎన్నో ఏళ్ల క్రితం ఒకానొకప్పుడు ఇండియాలో కల్పన అనే ఒక అమ్మాయిని ప్రేమించాడు. కానీ అనేక అనేక కారణాల వల్ల ఆవిడ కనిపిస్తే నవ్వుతూ మాట్లాడినా ప్రేమిస్తున్నా అని చెప్పడానికి ధైర్యం చాలలేదు. ఆవిడకి తాను నచ్చడేమో, శంకరం ఇంట్లో డబ్బుల స్థితి చూస్తే పెళ్లి చేసుకునే స్తోమత లేదు, మిగతా అప్పులు తీరేదాకా. ఈ రంది ముదిరి కొన్నాళ్లకి కల్పన ఆఫీస్లో కనిపించకపోతే విలవిల్లాడే స్థితికి వచ్చినా నోరెత్తడానికి మొహం చెల్లలేదు. ఆవిడ, నువ్వా, నన్నా ప్రేమిస్తున్నావా, ఎప్పుడైనా మొహం అద్దంలో చూసుకున్నావా అనేస్తుందని భయం. అయినా కల్పన ఓ బకరాగాడు నాకేసి అలా చూస్తూ ఉంటాడే అనుకుంటే కల్పనకి శంకరానికి మధ్యవర్తులు ఎవరూ లేరు. అలా ఏం చేయాలో ఏం చేయకూడదో అనే స్థితిలో కల్పనకి వేరే ఉద్యోగం వచ్చి కనుమరుగైంది. ఆ తర్వాత ఓసారి వచ్చింది ఆఫీస్కి ఏవో కాగితాల కోసం. కూడా మరొక ఆవిడ మరొక ఆయన ఉన్నారు. కల్పనకు కానీ పెళ్ళైపోయిందా ఆయనతో? కల్పన మెడలో మంగళసూత్రం కనిపిస్తుందేమో చూడాలంటే ఆవిడ శరీరం కేసి చూసేస్తున్నాడని అనుకుంటే ఏమీ తేల్చుకోలేక కళ్ళు మూసుకొని భగవంతుడా నన్ను ఈ ఆలోచనల నరకంలోంచి తప్పించు అనుకుంటూ బాత్రూంలోకి దూరాడు. బయటికి వచ్చేసరికి ఆవిడ వెళ్ళిపోయింది. తర్వాత మరెప్పుడూ కల్పనని చూడకపోయినా ఆవిడ మాత్రం శంకరం మనసులో శాశ్వతంగా గూడు కట్టుకొని తిష్ట వేసుకొని కూర్చుంది. ఈ సంగతి శంకరానికి తప్ప మరొకరికి తెలీదు. చెప్పుకోలేని అగ్నిపర్వతం కదా. ఆఫీస్లో తెల్లాయనకు తెలిసిన ఒక చర్చ్ ఫాదర్ ఉన్నట్ట. వెళ్ళి మనసులో ఉన్నది చెప్పుకోవచ్చు. మరీ అంత ఘోరంగా ఉంటే తర్వాత సైకాలజిస్ట్ని కలవచ్చు. అలా శంకరం ఫాదర్ దగ్గర తేలాడు. శంకరం ఏది దాచకుండా అన్నీ చెప్పాడు. ఇప్పటికీ కల్పన ఎక్కడుందో, ఆవిడ ఏం చేస్తుందో ఫేస్బుక్ మీద కనిపిస్తుందేమోనని ఆశ చావడం లేదు. ఒక్కోసారి ఇండియా వెళ్తుంటే మధ్యలో జర్మనీలోనో నెదర్లాండ్స్ ఎయిర్పోర్ట్లోనో కనిపిస్తుందని పలకరించి తన కూడా ఉన్న తన కూతుర్ని పరిచయం చేస్తే, చూసావా నువ్వు మొదట్లో నాతో మాట్లాడుంటే ఈ అమ్మాయి నా కూతురు అయి ఉండేది అని తాను సమాధానం చెప్తాడని బుర్రలో తొలుస్తూ ఉంటుంది.
లేకపోతే బండి నడుపుతున్నప్పుడు ఏ ట్రాఫిక్ లైట్ దగ్గరో పక్క లేన్లో ఉన్న కారులో కల్పన కనిపిస్తుందని వెంటనే ఆగి తామిద్దరూ ప్రస్తుతం ఎంత బాధగా వేరే వాళ్లతో తప్పనిసరి సంసారం లాగుతున్నారో తనివి తీరా మాట్లాడుకోవాలని ఉంటుంది. ఇవి శంకరం ఆలోచనలు. రోజు ఈ నరకం ఎవరికీ చెప్పుకోలేక అనుభవించలేక చస్తున్నాడు. భార్య పిల్లలకు చెప్తే ఇన్నేళ్ళొచ్చి ఇదా వీడు చేసే పని అనుకుంటారని భయం. లేదా నిజంగా కల్పన కనిపించాక శంకరం తన మనసులో విషయం చెప్తే నువ్వింత దరిద్రుడివా అంటూ ఆవిడ చీదరించుకుంటుందని మరో భయం. పోనీ ఆవిడ ఇండియాలోనే ఉందనుకొని వెళ్ళి ఆరా తీస్తే ఆవిడకి పెళ్లి అవ్వలేదని తన కోసమే చూస్తుందని ఆశ. మరో కోణంలో ఆవిడ ఈ పాటికే అమ్మమ్మ అయి ఉంటుందేమో, నువ్వెవరివో నాకు గుర్తులేదు అంటుందేమో అని మరో శంక. ఇలా బుర్ర తినే ఆలోచనలతో ఆరోగ్యం దెబ్బతింటుందేమోనని భయం. అన్నీ విన్న చర్చ్ ఫాదర్ చెప్పాడు, ఆవిడ ఎక్కడ ఉంది అనేది ఫేస్బుక్లో కానీ మరో చోట కానీ ఎప్పుడూ చూడవద్దు. ఇప్పుడు మీకు పెళ్ళై పిల్లలున్నారు. ఒకసారి ఆవిడతో కాంటాక్ట్ వస్తే మీ జీవితం సర్వనాశనం అవడానికి అది మొదటి మెట్టు. ఆవిడ గురించి ఆలోచన వచ్చినప్పుడల్లా మరో విషయం ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. బైబిల్ లేదా మీ మతం పుస్తకం, దాని పేరేమిటి, భగవద్గీత చదవండి. లేకపోతే అలా బయటికి నడిచి ఆవిడ్ని కాంటాక్ట్ చేస్తే జీవితం ఎలా మారుతుందో, ఉన్న పరువు మిగిలిందంతా ఎలా పోగొట్టుకుంటారో ఊహించండి. కొన్నాళ్ళు ఇలా చేశాక ఇది పని చేయకపోతే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి. అలా ఫాదర్ సలహా సంపాదించి శంకరం బయటకొచ్చాడు. కొన్నాళ్ళు ఆయన చెప్పినట్లు చేశాక మెల్లిగా ఆ సలహా మర్చిపోయాడు. అయితే కొన్నాళ్లకి మరోసారి ఉధృతంగా కల్పన గురించి ఆలోచనలు దాడి చేశాయి. మనసులో పడిన ఇటువంటి విత్తనం ఏనాటికి నాశనం అవ్వదు. ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూ ఉండాల్సిందే ఫాదర్ చెప్పినట్లు. ఫాదర్ దాకా ఎందుకు గాని ఏనాడో మన కృష్ణుడే భగవద్గీతలో చెప్పలేదుటండి, మనసు త్వరగా కంట్రోల్లో పెట్టగలిగితే ఇంకేం. మరోసారి ఫాదర్ దగ్గరికి వెళ్ళడానికి మనసొప్పక ఈసారి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. సైకాలజిస్ట్ చెప్పాడు అంతా విని, ఈ పరిస్థితిని లిమరెన్స్ అంటారు. ఎవరో తన కూడా ఉంటే బాగుంటుందనుకోవడం, వాళ్లతో ఉంటే ఇలా అలా జరుగుతుందనుకోవడం, వాళ్ళని మర్చిపోలేకపోవడం వగైరా. ఫాదర్ చెప్పినట్లు అలా అభ్యాసం చేస్తూ ఉండాల్సిందే. ఒకప్పుడు శంకరం మనసులో తిష్ట వేసుకున్న కల్పన అందమైన రూపం ఇప్పుడు అలాగే ఉండదు కదా. 15 ఏళ్ల తర్వాత ఒక అమ్మాయి లేదా అబ్బాయి మొహం 10-15 ఏళ్లలో మారిపోతుంది. ఈ మార్పు వల్ల మొదట్లో ఉన్న వ్యామోహం ఇప్పుడు ఉండదు అంటూ కంప్యూటర్ మీద సిమ్యులేట్ చేసి చూపించాడు సైకాలజిస్ట్. మరో విషయం ఏమిటంటే, ఒకసారి ఇద్దరు మనుషులు దగ్గరయ్యాక కలతలు రావడం సాధారణం. ఆకర్షణ వేరు, కలిసి ఉండడం వేరు.
కల్పనని ఆఫీస్లో తప్ప ఎక్కడా కలుసుకోలేదు శంకరం. కల్పన గురించి అన్ని విషయాలు తెలియవు శంకరానికి. అన్నింటికన్నా జీర్ణించుకోలేని నిజం జరిగి ఉండొచ్చు. కల్పన బతికుందో లేదో, బతికుంటే అసలు ఆవిడికి శంకర్రావు ఎవడో గుర్తున్నాడా? అందువల్ల ఇవన్నీ మర్చిపోవాలి తప్ప జీవితాంతం అవి పదే పదే గుర్తు తెచ్చుకోవడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. ఎప్పుడూ ఆవిడ్ని కలవడానికి ప్రయత్నం చేయవద్దు. అది దేనికి దారితీస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. Limerence అనే దానికి మందు మీలోనే ఉంది. నిద్ర పట్టకపోతే మాత్ర ఇస్తారు, కానీ Limerence అనే దానికి నిజంగా మాత్రం మన మనసే. థెరపీ ప్రయత్నం చేయండి. మనసులోంచి ఆవిడ్ని తుడిచేసే ప్రయత్నాలు వాళ్ళు కొన్ని చెప్తారు తప్ప ఏ మ్యాజిక్ మందు ఇవ్వలేరు. డాక్టర్ దగ్గర నుంచి వెనక్కి వచ్చిన శంకర్రావుకి ఓ కోరిక మొదలైంది. కల్పన నిజంగా చచ్చిపోయిందా? ఇండియా వెళ్ళి చూసి వస్తే పోలే. బతికుంటే తన ప్రేమ గురించి చెప్పేసి ఆవిడ చీపో అంటే వెనక్కి వచ్చేయవచ్చు. భార్య పిల్లలకి ఎవ్వరికీ చెప్పక్కర్లేదు. అందుకే ఏదో పని ఉన్నట్టు చూచాయిగా చెప్పి ఇండియా బయలుదేరాడు. మొదటగా చూడాల్సింది బెంగళూరు. అక్కడ తాను పనిచేసిన ఆఫీస్. ఆ ఆఫీస్లో ఇంకా ఒకరిద్దరు తనతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ల ప్రకారం కల్పన హైదరాబాద్ వెళ్ళిపోయింది. ఫలానా కంపెనీలో చేరుతున్నారని చెప్పారు, కానీ అది కొన్నేళ్ల క్రితం. హైదరాబాద్ వెళ్ళి కనుక్కుంటే ఆవిడ 8 ఏళ్ల క్రితం జర్మనీ వెళ్ళి వచ్చాక మరో కంపెనీకి మారారని తెలిసింది. ఆ మరో కంపెనీకి దారి చూసుకుంటూ వెళ్తే కల్పన సెలవులో ఉంది. ఇల్లు గచ్చిబౌలి అనే చోట అని తెలిసింది. సాయంత్రం ఆటో తీసుకుని అక్కడికి వెళ్ళాడు. కల్పనని దూరం నుంచి చూసి తర్వాత ఇంట్లోకి వెళ్దాం అనుకున్నాడు. కానీ ఎవరూ కనిపించక కాసేపటికి ఆ ఇంట్లోకి వెళ్ళి తలుపు కొట్టాడు. కల్పనే తలుపు తీసింది. భూతం ఆవహించిన వాడు ఏదో లోకంలో ఉన్నట్టు ఆవిడ దగ్గరికి వెళ్ళి కావలించుకుంటూ, కల్పన నిన్నెంత మిస్ అయ్యానో ఇప్పటి వరకు అనేసరికి ఆవిడ ఒళ్ళు దాచుకుంటూ కేకలు పెట్టింది. మరో గంటకి శంకరం లోకల్ జైల్లో ఉన్నాడంటే దానికి కారణం కల్పన మొగుడు ఇచ్చిన కంప్లైంట్. హైదరాబాద్ పోలీసులు బడిత పూజ చేశాక శంకరానికి తెలివొచ్చింది. ఆ తర్వాత వచ్చిన పోలీస్ ఆఫీసర్ మిగతావి పూర్తి చేశాడు. కన్నులొట్టబోయి మళ్ళీ అమెరికా వచ్చేసరికి ఈ విషయాలన్నీ అమ్మగారికి తెలిసాయి, పేపర్లో వచ్చిన వార్తల ద్వారా. ఇంటర్నెట్టా మజాకా? రెండోసారి సైకాలజిస్ట్ దగ్గర తేలినప్పుడు అమ్మగారు వచ్చింది, శంకర్ కూడా. డాక్టర్ చెప్పాడు, నేను కల్పనను మరోసారి కలవద్దు అని చెప్పాను కదా, ఇటువంటి గొడవలు సర్వసాధారణంగా జరుగుతాయి, మరోసారి కలిసి ఏదైనా చేద్దాం అనుకుంటే అది అతి తెలివి తక్కువ పని.
థెరపీ తీసుకుంటూ, మీ వ్యాపకాలు చూసుకుంటూ, లేదా కొత్త వ్యాపకాలు కల్పించుకొని గతం మర్చిపోవడం ఒకటే దీనికి మందు. వెళ్ళిరండి. బయటికి వచ్చాక శంకరం అమ్మగారి చేతులు పట్టుకొని చెప్పాడు. దయచేసి ఇవన్నీ ఎవరికి చెప్పకు. కుటుంబం మీద మచ్చపడకుండా ఉండడానికి ఏ అమ్మగారికైనా తెలిసినంత తెలివి తక్కువ అయ్యగారికి ఎప్పుడూ తెలియదు కదా. అందుకే అమ్మగారు అనునయంగానే అంది. సరే, అయినా చెప్పడానికి ఏముంది, ఇప్పటికే అందరూ న్యూస్లో చూశారు. నోరు మూసుకోవడం ఒకటే మనం చేయగలిగింది అంది అమ్మగారు. ఇదండి లిమరెన్స్ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.